మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel. Yellareddypet మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన 26 సీసీ కెమెరాలను పోలీస్ అధికారులు సీసీ కెమెరాల దాతలతో కలిసి ప్రారంభించిన జిల్లా ఎస్పీ. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో సీసీ కెమెరాల ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన అశ్విని హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్లు సత్యనారాయణ, అభినవులను అభినందించిన జిల్లా ఎస్పీ.
అనంతరం ఎస్పీ మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చని, గ్రామాల్లో సీసీ కెమెరాలు మరింత భద్రత కల్పిస్తాయని, సీసీ కెమెరాల ద్వారా ఈ మధ్య కాలంలో చాలా కేసులు ఛేదించారని తెలిపారు. కేసుల ఛేదన సమయంలో సీసీ కెమెరాలు సాక్ష్యంగా ఉపయోగపడతాయని తెలిపారు. గ్రామంలో రాత్రింబవళ్లు 24 గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తాయని తెలిపారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని సీసీ కెమెరాలు లేని గ్రామస్తులు సీసీ కెమెరాలు ఏర్పాటు గురించి ముందుకు వచ్చి పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. పోలీస్ స్టేషన్ పరిధిలో మిగతా గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు దాతలు ముందుకు రావాలని, ప్రజాప్రతినిధుల చొరవ తీసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావడం ద్వారా నేరరహిత సమాజ నిర్మాణం సాధ్యమని ఆయన చెప్పారు. ఎస్పీ వెంట సిఐ శ్రీనివాస్, ఎస్ఐ రమాకాంత్ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టాలి. కొంతమంది పెడతారు, జస్ట్ లోపల సైడ్ పెడతారు. ఆ బయటకి పెట్టంటే ఎవరైనా లోపల రావడానికి అటెంప్ట్ కూడా చేయరు, ఆ గల్లీ కూడా క్రాస్ చేయరు. అది బెనిఫిట్ అవుతుంది. సో దానిలో కొంతమంది ఒక ఊరులో ఫర్ ఎగ్జాంపుల్ ఒక గల్లీలో ఒక వీధిలో 10 ఇంటి వాళ్ళు ఉన్నారు. ఆ 10 ఇంటి వాళ్ళు కలిసి జస్ట్ 2 కెమెరాస్ పెడితే ఆ వీధిలో 100% దొంగలు రాదు. సో బట్ దానికి మీరు అందరు గ్యాదర్ అయ్యి ప్లాన్ చేయాలి. ఎవరు ప్లాన్ జనరల్గా చేయరు, ఎవరైనా లీడర్షిప్ తీసుకొని ఇట్లా చేయాలి. సో అదే కోరుకుంటాను that doctor Ashwini గారు కూడా చూసి మీరు కూడా అందరు మోటివేట్ అవుతారు, ఇట్లయినా కెమెరాస్ అరేంజ్ చేస్తారు. సో that మన కోసం మీకోసం, ఎందుకంటే ప్రజలకి బెనిఫిట్ వస్తుంది. ఇట్లా కెమెరాస్ ఉంటే ప్రజలకి బెనిఫిట్. ఏమైనా దొంగతనం అయితే, ఏమైనా చిన్న ఏమైనా బాడీలో ఫెన్స్ అయితే కూడా పట్టుకోవాలి అంటే కెమెరా ఉంటే తొందరగా పట్టుకుంటాము. ఇంకా అది ప్రూఫ్, 100% ప్రూఫ్. ఎవరైనా విట్నెస్ ఉంటే వాళ్ళ తర్వాత కాంప్రమైజ్ అయి ఉండొచ్చు, బట్ కెమెరా అంటే అది రికార్డింగ్ ఉంటుంది, ఆ కాంప్రమైజ్ అయ్యేదానికి ఛాన్స్ లేదు. సో మళ్ళీ వీళ్ళకి thank you. And మీరందరు కూడా, మీడియా మిత్రులు కూడా అందరికీ మెసేజ్ పాస్ చేయాలి that maximum cameras పెట్టాలి. ఇంకొక ఏంటి అంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఎండాకాలంలో చాలామంది ఊరు వాళ్ళు ఇంటి బయట పడుకుంటారు ఆ గాలిలో. సో దాంతో ఏమవుతుంది అంటే అప్పుడప్పుడు మనకి ఇప్పుడు కరీంనగర్ అండ్ కామారెడ్డిలో రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. సో వేరే వేరే జిల్లా నుండి, వేరే వేరే స్టేట్స్ నుండి కొంతమంది దొంగలు వస్తారు. సో స్నాచింగ్ చేయడానికి వాళ్ళ అవకాశం ఉంటుంది. సో మన సేఫ్టీ ఫస్ట్, మన ప్రికాషన్స్. సో మీరు బయట పడుకునేటప్పుడు దయచేసి మీ ఏమైనా అది గోల్డ్ చైన్స్ ఉంటాయి, అది ఎవరు వేసుకోకండి. మీ ఇంట్లో జాగ్రత్త పెట్టి నైట్లో పడుకున్నప్పుడు మీరు పెట్టుకోకండి. ఏమైనా జనాలు కూడా, లోకల్ విలేజర్స్ కూడా కొంచెం అందరు మీరు అలర్ట్ ఉండాలి. ఎవరైనా మీకు అనవసరంగా రోడ్లో తిరిగినప్పుడు కనిపిస్తే తొందరగా 100 డయల్ చేయాలి. మన వాళ్ళు వస్తారు, పట్టుకుంటారు, వాళ్ళకి వెరిఫై చేస్తారు. ఏమి ఇక్కడ లోకల్ లేదు అంటే 100% బైండ్ ఓవర్ చేస్తాం, ఇక్కడ కేసు రిజిస్టర్ చేస్తాం. ఎందుకంటే మన సురక్ష ఫస్ట్ మనం ముందు యాక్ట్ చేయాలి. Thank you.